And it is the first three kingdoms who work out the law according to nature. And whenever we default, they try to exercise. These are the three kingdoms which still remain to be explored and understood by the modern scientists who is a blind man with the elephant. Psychology is as useless as anything because it is a science which belongs to

दिलांग्स विथ दिंग We are blind to the above kingdoms. The present scientists have to wait until he knows the real science in the other four kingdoms, three kingdoms. Now, the heart and lungs and mind, they go on working in, the, in their own way. And the voluntary with our mind. And there is a purpose for each birth. the purpose is known by the three kingdoms. Whereas we know ourselves after the appointed purpose being born on this earth in the lower two kingdoms. That's why we wish to live a longer period any day. We don't want to die. But the officers of the above three kingdoms, they know when they appointed our site. They don't allow కూర్ బాస్ట్ హెటర్ బాస్ ఈ శరీరం పడై వెళ్ళిపోతే ఇంకో శరీరం వస్తుందని తెలిసిన వాళ్ళు వాళ్ళు ఎవరు సార్ ఇందులో బాగుంది మా పిల్లలకి బాగుంటుంది ఇందులో ఈ కంప కొడుతున్నటువంటి So, our concept of death is idiotic and it belongs to the lower two kingdoms, because it is only a change which we blindly call death. We created an idea called death, whereas there is only a change. but and death are biochemical changes. So, find a word death and we find a nightmare idea death and then we begin to surface. That is the Behavior of the two fools of the lower intellect. Here comes the reading. So, the fellow will be having number of parts. That is, there is a gradual withdrawal of the consciousness from the parts. రెస్పిరేషన్ పల్స్ సెవెంటీ టూ రెస్పిరేషన్ ఏమో ఎయిటీ పద్దెనిమిది పల్స్ ఏమో డెబ్బై రెండు ఈ రెండు యూనిఫార్మ్ యూనిఫారం ఈ రెండు యూనిఫార్మ్ అంటే డిస్టర్బ్ అయిందంటే సంథింగ్ రాంగ్ అన్నారు అట్లాగే టెన్షన్ హైపర్ టెన్షన్ హైపో టెన్షన్ వాటి చూసుకోవాలి అలాగే టెంపరేచర్ ఈ నాలుగింటికి యూనిఫార్మిటీ చూసుకుంటూ ఉండాలి అంటే యూనిఫార్మిటీ చెడితే మనం చేయగలిగింది ఏం లేదు నార్మల్గా హెల్దీ బేస్ యూనిఫార్మిటీ ఉంటుంది లేదా యూనిఫార్మిటీ డిస్టర్బ్ అవుతుంది డీపర్ రెస్పిరేషన్ మేలుకుండ నిద్రపోతుండగా కొంచెం డీపర్ రెస్పిరేషన్ ఉంటుంది పెట్టుకోవడానికి

కనెక్షన్ బిట్వీన్ దీస్ టు విల్ బి బ్రోకెన్ ఇన్ క్రిటికల్ కేసెస్ లైక్ టైఫాయిడ్ ఎస్పరేషన్స్ దెర్ ఈ రిడక్షన్ ఇన్ యూరిన్ కంటెంట్ క్వాంటిటీ ఆఫ్ యూరిన్ మూత్రము పరిమాణము తగ్గును ఇన్వాలంటరీన్ ఒక్కొక్క అప్రయత్నం గా తెలియకుండా మూత్రం విడిపోవచ్చు దీస్ ఆర్ దిస్ విచ్ మేక్ ఎస్ అండర్స్టాండ్ ఎక్కువ పొడి ఇన్ అసీజెస్ లైక్ థైఫైడ్ ఎక్సెట్రా అండ్ ఇఫ్ ది పేషెంట్ ఈ The peak of the temperature also shows lycopodium. From 4 pm it rises. Up to 8 pm it will be there and from 8 pm it comes down, not to the normal but the abnormal rise will be reduced. And no appetite for any diet. No relish for any diet. Āhāraṁ tindāna gudan. అట్లా ఇష్టం ఉంటాడు ఏదైనా తాగుదా ఉంది అట్లా ఉంటే ఉంటాడు టూ హండ్రెడ్ దైట్ బి అబ్జర్వింగ్ హిమ్ ఆఫ్టర్ సిక్స్ అవర్ దర్ విల్ చేంజ్ ఇన్ ది మెంటల్ కండిషన్ ఆరు ఏడు గంటల తర్వాత మానసిక పరిస్థితిలో కొంచెం జాగరూకత హెచ్చు తెలివి వస్తుంది दर इज हि कम्स टू अवर कॉन्शियसनेस एंड कम्युनिकेशन इज एस्टाब्लिस्ड बिटवीन अवर कॉन्शियसनेस एंडियस दर इज डिश ग ఏ నూట ఆరు నూట ఐదు సాకి పెడుతుంటే అప్పుడు మీరు కేర్ తీసుకోవాలి ఈ లోపల అలా వెళ్ళను ఫుల్ లైఫ్ పొడియం పట్టాకేం లైఫ్ పొడియం ప్రైఫోడియం ఫిఫ్టీ పర్సెంట్ ఇండికేట్ అయినా పేషెంట్ కంట్రోల్ లో తీసుకొచ్చి సేఫ్ తీసుకొచ్చి నెక్స్ట్ డ్రగ్ మీకు ఇండికేట్ చేసి వదిలిపెడతాం దాంట్లో ఉన్న ఉన్నదమ్మా స్టేజ్

ంగ్లీన్ డేర క్రికెక్ డిసీజెస్ ఇఫ్ యూ గివ్ హైపోయిన్ లైకోబోడి కెన్ మార్క్ పేషెంట్ లైఫ్లాన్ బట్ డిసీజెస్ ఇఫ్ యూ గివ్ లైకోబోడి టూ హండ్రెడ్ వన్ రాంగ్లీ గివెన్లీ గివెన్ ఇట్ బ్రింగ్స్ ది పేషెంట్ అండర్ కంట్రోల్ దట్వంటీ ఫోర్ అవర్స్ ది పేషెంట్ రెలీషియస్ ఫుడ్ హిస్ మోషన్ జనరల్లీ స్పీకింగ్ హిట్ గోస్ ఆన్ వర్కింగ్ అంటే లైకోపోయము తినగా ఏనుకబడినతో జ్వరం రోగికి రోజుల తరబడి నివారణ చేయొచ్చు సంపూర్ణ ఆరోగ్యము చేకూర్చు ది పీరియడ్ ఆఫ్ కన్వైల టైఫాయిడ్ నివారణ అయిన తర్వాత రోగి పోలు కొనుచున్న దశలో అంటే పచ్చని పెట్టాకూస్ ది వీక్నెస్ అండ్ ఎస్టాబ్లిషెస్ నీరసము తొలగించి రోగికి బలం సార్ इस तरह से परपस ऑफ अ वेरी गुड टाइमिंग आफ द एक्चुअली। इधर पढ़ो। बोलो एडिकेटर के बारे में। मैं बोल रहा हूँ सामान्य एडिकेटर। चिकित्सक हूँ। वो कितना कुपर्टेस्ट होता है। मैनी टाइम्स ये थिंक इट दॉस वर्क्स, बट ఈ ఫస్ట్ డోస్ కోర్స్ ఏస్ట్ బిఫోర్ ఇట్ గ్రీన్ సి హోల్ సిస్టమ్ అంటే కంట్రోల్ అంతకు ముందు చేసిన వైద్యం తట్టుకోలే ఉండే ఇష్టం వచ్చిన ముందు దోషాతలు పరిస్తే వాడికి అప్పుడు లైక్ పొడి వేసేటప్పటికి దానికి కూడా తచ్చి సాయంకాల పవర్ అవుతుంది అందుకని కొంత దూరం పనిచేసి అక్కడ వదిలేసి ఇంకో డోసు కావాల్సి ఉంటుంది సో వీ డ్ బి అన్ అవర్ గా సెకండ్ డోస్ అదే థర్డ్ డోస్ బట్ పేషెంట్ వాజ్ నాట్ ఫైడ్ విత్ మెనీ మెడిసిన్ ఫీజియస్ సింగిల్ డోస్ షూస్

ప్రిపేర్ చేసి ఇచ్చినటువంటి డాక్టర్ కి బలం వచ్చి అమ్మినటువంటి ఫార్మసిస్ట్ కి బలం వచ్చి తయారు చేసినటువంటి వాళ్ళందరికీ బలం బట్టి వీడటై ఉంటాడు ఇట్స్ ఆల్ బిజినెస్ అండ్ ఆల్ నాన్ సెన్సికల్ థింగ్ దే డోంట్ గివ్ యూ ఎనీ స్టెంగ్ అంతా కూడా కమర్షియల్ ఫీల్డ్ అది వేరు ఈ డాక్టర్ ఈ సఫరింగ్ ఫ్రమ్ ది క్రానిక్ డిసీజ్ హీ కెనాట్ హెల్ప్ ప్రిస్క్రైబింగ్ దోస్ థింగ్స్ బికాస్ హీ ఈస్ డ్రైవ్డ్ బై టెంపుల్ వాడికి ఏదన్నా ఇచ్చేస్తారు ఇచ్చేస్తే ప్రిస్క్రైబ్ చేయాలంటే డబ్బుకి ఇంకా జరుగుతా కదా వాడు ఇస్తాను అది తెరవాలి అని చేత నాటో ప్రిస్క్రైబ్ చేస్తరా చచ్చి తీరా సో దేర్ ఆర్ థింగ్స్ వేర్ ది ప్రొఫెషనల్ డాక్టర్ టూ ఈ పర్ఫెక్ట్ అండ్ ఫూల్ ఇన్ ది హ్యాండ్స్ ఆఫ్ ఫార్మసీ అక్కడ అందుకని ఇన్ని వస్తూ ఉంటాయి డాక్టర్ పెడతాడు బాగుండదు మరి నిస్ పెడతారు ఎదుర్కొన్నారు ప్రిస్క్రైబ్ చేయకపోతే వాడుతంతడు బాగుండదు इंगा वेरी इन हम मोर दी अदर सिस्टम बंगाल सो हे प्रिस्क्रेब ियम एंड डेयली डोसाव देश दिसंटोडियम एस्पेली टू थिंग मार्क इंप्रूवेंट विथियम प्रॉपरली రిలీషింగ్ ఆఫ్ ఫుడ్ దట్ ఈ ఆహారం ఇష్టత పుట్టడం చక్కగా వెంటనే కనిపిస్తుంది లేకపోవడం కరెక్ట్ అయితే మనం సెలెక్ట్ చేసి సెకండ్ థింగ్ ది డైజెషన్ వెరీ గుడ్ సిక్టి అవుతుంది రెండు ఉన్నాయంటే మీ సెలెక్షన్ లేకపోవడం కరెక్ట్ ట్రై టు రికగ్నైజ్ లైఫ్ దట్ ఈ చిల్డ్రన్ వాట్ వుడ్ అబ్జర్వ్ డిమాన్ సృష్టించి ఎండిపోవచ్చుటైప్ ఆఫ్ హ్యూమెషన్ పైనిచ్చింది దట్ ఈస్ दिलो ऑपरेशन लाइक एन एक्सपीरिमेंटरी आर केमोटेक। द हेड इन्स्टिट्यूटेड, द नेक्स्ट इन्स्टिट्यूटेड, द क्लाबिकल एंड द रिप्स आफ्टर डिंस एंड द होल दिलो ऑपरेशन लाइक एक्सट्रेक्टर। योगल पोटा मंशी के अंदर चलाते हैं, योगल के अंदर चलाते हैं एक्सट्रेक्टर लगाते हैं, सुसें। तो जो ब

हेलो सर नमस्कार कॉल गवर्नमेंट एनालिसिस है पता है कल के ही करता है मेडिसिंस विल गिवन इज द कलर इज बेटर फॉर द थ्री डेज अगेन ही है डायरिया अगेन मेडिसिन इज गिवन बेटर अगेन ही है एक्टिवेशन अगेन मेडिसिन अगेन ही है

Way, mm -hmm. ु ब ब ता है ब र का गु ठना तरी अ లేక ఫస్ శరీరంలోకి బయోకెమిస్ట్రీ చేస్తే కదా గుడ్ అయినా ఏదైనా కూడా ఏం గుడ్ తింటున్నాను ఏం తేవాలంటే సూర్యుని బొమ్ము తేవాలంటే డౌన్ బొమ్మిది తేవాలి కండిషన్

एक जीमा क्या मोहियाती हाँ यादव का बड़ा सुन ये ये लोग मरका बड़ा सामान्य का यादव का क्या नहीं तो कहने में है रेक्सटेंड इंजीरिंग एक ఎక్కువ రసి చర్మ గ్యాస్ అండ్ బీడింగ్ నెత్తులు కూడా దాడుతూ ఉంటాయి కట్టలు వేగినట్టు గోపత ఉంటాడు నెత్తులు దాడుతూ ఉంటాయి ఏ హెయిర్ ఫాల్ జుట్టుకోసం కూర ముసలాగా అయిస్ట్రీ లాగా ప్రొఫెసర్ల లాగా చాలా అలా ఉంటాయి తిన్నతంలోనే లేదు తర్వాత హెల్త్ కేర్ రెస్టారెంట్ అయితే మళ్ళీ వచ్చేస్తుంది చిన్నతనంలో ఏదైనా వస్తుంది ఒక ఎయిట్ తర్వాత నిమిషాలు వస్తుంది హెల్త్ కేర్ రెస్టారెంట్ యూ పోలీస్ఫై ఎల్ ఈ రెస్టారెంట్ ఎక్సెప్ట్ టీఆర్ బయట టీస్టారెంట్ నైన్టీ త్రీ నైన్టీ ఫోర్ ఏ మ్యామ్ ब्लैक बीथ एस्ेंडर इट वाज सेट इनो थेरो ना गुरु रे नामया नमो करोनो रे नाम उच्चारण और नाम का वेदांत धर्म में स्थापना है आई ब्रदर आई बिके आई बिको गलत The younger brother was healthy, strong and sturdy feet. And he did not get any kind of tendency. Thereon they go, and he did see a doctor. Very little trouble, nothing. Nothing. He never had any sort of trouble. And the others go, got the great disease. Hey, and it was a very, it was not common at all. Nobody knows what happened. He got this kind of thing. And at that time, it was not possible.